అందరికీ జై భీమ్, అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో త్వరలో అంటే ఒక 3 నుంచి 4 నెలల తర్వాత పంచాయతీ లేదా స్థానిక సంస్థల ఎన్నికలకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఊపేటట్టుగా కనిపిస్తూ ఉంది. సో ఏంటంటే మొదటి దశలో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు జరగవచ్చు, దాని తర్వాత పంచాయతీ జరగవచ్చు, లేకపోతే పంచాయతీలే ముందు జరగవచ్చు. సో ఇప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థ అంతా కూడా గట్టిగా పనిచేస్తూ ఉందనేది ప్రభుత్వం ఉద్దేశం. సో మొత్తం మీద పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అయితే ప్రభుత్వం కొన్ని దీంట్లో కొన్ని సడలింపులు చేశారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటీవల కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఏంటంటే ఈసారి పూర్తి స్థాయిలో మహిళలకి ఎక్కువగా ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ సీట్లు ఎనీ క్యాస్ట్లు ఏమైనప్పుడు కూడా మహిళలకి ఎక్కువ సీట్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని మనం తెలియజేసుకోవచ్చు. అంతేకాదు మహిళలతో పాటు వెనకబడిన తరగతులు అటువంటి వారికి కూడా ఎక్కువగా, అంటే ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎక్కువ కులాలు ఉన్నటువంటి అటువంటి వాటిల్లో కూడా ఎక్కువగా బీసీలు కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు ఇచ్చే ప్రాతిపదికన, అంటే తక్కువ మంది ఒక నియోజకవర్గంలో కావచ్చు, ఒక గ్రామంలో కావచ్చు, ఒక పంచాయతీలో కావచ్చు, తక్కువ ఓట్లు అంటే ఒక్క వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి 1-2 ఫ్యామిలీసే ఉంటాయి. అయినా కూడా అలాంటి వాళ్ళకి ఆ క్యాస్టింగ్కి ఎవరు ఉండరు అనమాట. అయినా కూడా అలాంటి వాళ్ళకు కూడా టికెట్ ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఇప్పుడు దీని మీద ఒక ఎక్సర్సైజ్ అయితే చేస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా మెజారిటీ పీపుల్ ఉన్నటువంటి వ్యక్తులకే టికెట్లు ఇవ్వటం, వాళ్ళ ద్వారానే రకరకాలుగా పార్టీలు మారటం, వాళ్ళే అభివృద్ధి చెందటం అనేది జరుగుతుంది. కానీ తక్కువ సంఖ్యలో ఉండి వెనకబడిన తరగతులు కులాల్లో ఉండి వాళ్ళు రాజకీయంగా కూడా అభివృద్ధి చెందినటువంటి పరిస్థితుల్లో అలాంటి వారికి కూడా అవకాశం కల్పించాలనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అయితే ఇదంతా ఇంప్లిమెంట్ జరుగుతుందని కాదు, కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి విషయాన్ని బట్టి అయితే ఇలా ఉండొచ్చు అనేది ఒక ఊహాగానాలు అయితే బయలుదేరి అనమాట. సో ఇది ఒక 4 రోజుల నుంచి సర్క్యులేట్ అవుతూ ఉంది న్యూస్. సో త్వరలో ఆంధ్రప్రదేశ్లో పంచాయతీకి కానీ ఏదైనా స్థానిక సంస్థ ఎన్నికలకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తుందా, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఇప్పుడు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మొత్తం మీద మాత్రం పంచాయతీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనేది కూడా కూటమి ఆలోచించుకుంటా ఉంది. జనరల్గా 6 నెలలు ముందే ఇవ్వాలనేది కూటమి ఆలోచనగా ఉంది. అయితే మరి ప్రభుత్వ కసరత్తు తర్వాత ముందిస్తారా, కరెక్ట్ టయానికే ఇస్తారా నోటిఫికేషను, ఏంటి what is what అనేది మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.